ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనము సనత్ నగర్ వెళ్ళేసి అగ్రోమెక్లో మనకు కావాల్సినటువంటి ఐటమ్స్ అయితే తెచ్చుకున్నామన్నమాట. ఏమేమి తెచ్చుకున్నామో ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ ఎక్కడి నుండి స్టార్ట్ చేద్దాం?
బ్రిడ్జ్ మీద ఒక గ్లాస్ తోటి.
ఓ బ్రిడ్జ్ మీద ఒక గ్లాస్ కట్టేసింది చూసారా? మా వాడికి ఇంజనీర్ అవుతాడో ఏంటో కానీ ఏది చూసినా బిల్డింగ్స్ కట్టడం ఇష్టం కదా, దేన్ని చూసినా చేసే ఇప్పుడు ఒక్కొక్కటి చెప్పేసి.
టైం పాస్ చేసేస్తా. ఫస్ట్ ఇది మన గ్లాస్.
ఏం గ్లాస్ అది? ఏ మెటీరియల్ చెప్పు.
ఏమో మర్చిపోయినా.
స్టీలా ఇత్తడి రాగా?
వెండియా? వెండ?
ఇత్తడి.
ఇత్తడి, ఓకే.
రోజు వాడతాం కదా.
నాకేం ఇది స్టెయిన్లెస్ స్టీల్.
అదేనికోసం వాడతాం?
దోశ తీయడానికి, చపాతీ తీయడానికి, కర్రీలు కలపడానికి, పిజ్జా కట్ చేయడానికి, అంతే. నెక్స్ట్ ఇది మన ఫ్రూట్ కటర్. ఆనియన్లు కట్ చేయొచ్చు, కూరగాయలు కట్ చేయొచ్చు, అన్నీ కట్ చేయొచ్చు. ఇట్లా పెట్టాలి, ఇది అన్లాక్ చేయాలి, ఇట్లా ఒత్తాలి. సింపుల్.
అది ఎంత ప్రైజు?
దీంట్లో మనకి ఇది వస్తుంది, ఇది వస్తుంది, ఈ బ్లేడ్ వస్తుంది, ఈ డబ్బా వస్తుంది.
దాని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ 168.
179 ₹179. Actual దాని యొక్క MRP ₹399 ఉంది, మనకు వచ్చింది ₹179. నెక్స్ట్ ఐటమ్ చూపి.
MRP 399, price 179.
Next.
Next మనకి గ్లౌజెస్.
అవి దేనికోసం గ్లౌజెస్?
స్నానం చేసేటప్పుడు రుద్దుకోవడానికి.
లేదంటే డ్రైవింగ్ పర్పస్లో గ్లౌజెస్లా కూడా వాడుకోవచ్చు కదా.
డ్రైవింగ్.
అంటే ఇప్పుడు సైకిల్ ఇట్లా తొక్కేటప్పుడు రాదా?
నెక్స్ట్ మన ఇంగ్లీష్.
అది దేనికోసము?
బిర్యానీలు తీయడానికి, బూందీ చేసినప్పుడు తీయడానికి, ఆయిల్లో ఏమైనా చేసినప్పుడు తీయడానికి, ఇంకా మన నచ్చిన పని చేయడానికి.
బిర్యానీ చేసేటప్పుడు రైస్ని స్టేంజ్. దాని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ 350, కానీ మనకు వచ్చింది ఎంతకి? ₹169.
నెక్స్ట్ ఆ గ్లౌజెస్ ఎంత?
నెక్స్ట్ ఇదొక గ్లౌస్, ఇదొక గ్లౌస్. మనకి దీని ప్రైస్ అప్రాక్సిమేట్లీ
అప్రాక్సిమేట్లీ ఉంది కదా, అదే సైడ్ ఉంది. ఇప్పుడు నువ్వు చూసే సైడే ఉంది. పర్పుల్కి నువ్వు చూసే సైడ్.
MRP 75, మనకు వచ్చింది 55.
నెక్స్ట్ మన స్టెయిన్లెస్ గిన్నెలు.
గిన్నెలు, స్టెయిన్లెస్ గిన్నెలు. అవి రెండేమో కింద బాటమ్ బేస్డ్.
ఇదేమో 10.
ఏంటి 10 రూపీసా?
కాదు, సైజు. ఇదేమో 10 సైజ్, 11 సైజ్. ఇది మనకి
13 సైజ్ అనుకుంటాను. 15 సైజ్.
కాదు, ఇది మనకి 15 సైజ్.
15 ఉంది కదా,
ఇది మనకి 24 సైజ్.
24 సైజ్ అనుకుంటా. 24 కదా.
చూసినట్టుంది నాకు.
10, 11, 10.
15, 24, 10. మనకి ఇక్కడ కింద కాపర్
కాపర్ బేస్.
బేస్, మూత స్టెయిన్లెస్ స్టీల్, ఇది Stainless steel.
అది కూడా స్టెయిన్లెస్ స్టీలే. అది హెవీ మెటల్ అనమాట. ఒక నిమిషం, ఇదిగో నచ్చగా నేను ఇది తీసుకోవడానికి రీజన్ అంటేనే హెవీ మెటీరియల్ అనమాట. దానివల్ల మనం దీంట్లో ఏదైనా కర్రీ చేసుకోవాలన్నా కానీ ఈజీగా కుక్ చేసుకోవచ్చు, లేదు అన్నం వండుకోవాలన్నా ఈజీగా ఉంటుంది.
మెయిన్లీ దేనికోసం కొన్నాం మనము?
టీ కోసమని కొన్నామన్నమాట. టీ చేసుకోవచ్చు, లేదంటే మనం ప్రసాదం ఏమైనా చేసుకున్నా దేవుడి కోసం తక్కువ అమౌంట్ కాబట్టి బాగుంటుంది. ఇదిగోండి ఓన్లీ మూత మాత్రం 79 రూపీస్. తర్వాత వచ్చేసి గిన్నె వచ్చేసి మనకి 239 రూపీస్. కానీ క్వాలిటీ మాత్రం సూపర్ సాలిడ్గా ఉంది.
నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ సైజ్ 11. అది 10, ఇది 11. అది తమ్ముడు, ఇది అన్న. మూతనేమో 99 రూపీస్, గిన్నెనేమో 249 రూపీస్.
అయితే ఒక్క నిమిషం, వీటి ప్రైసెస్ తగ్గినట్టుంది నాన్న. 99 రూపీస్ ఎక్కడ వచ్చినట్టు అనిపించలేదు. 79 కదా. టాప్ కవర్ ఇదిగోండి, టాప్ కవర్ వచ్చేసి ఒకటి 49 రూపీస్ పడింది, ఇంకొకటి వచ్చేసి 89 రూపీస్ పడింది.
79.
ఆగండి, ఇంకొకటి వచ్చేసి 39, 39, 49. ఒక 39 పడింది, ఒకటి 49 పడింది. అంటే ఇది 39 రూపీస్కి వచ్చినట్టుంది, ఇది 49 రూపీస్కి వచ్చింది.
ఆల్రెడీ తగ్గించిండ్రు, ఇంకా తగ్గించిండ్రా?
తర్వాత వీటి యొక్క ప్రైజెస్ మాత్రం ఏం తగ్గలేదు, <clears throat> చూపిస్తాను చూడండి. గ్లౌజెస్ వచ్చేసి 110 రూపీస్, ఒక్కొక్కటి 55 రూపీస్ కదా. తర్వాత మనకి చాపర్ 179 రూపీస్. వుడెన్ హ్యాండిల్ ఇంతకుముందు చూపించాం కదా, అఖిల్ చెప్పాడు కదా బూందీ ఇట్లా చేసుకున్నప్పుడు తీసుకోవచ్చు, బిర్యానీ చేసుకున్నప్పుడు. ఇదిగోండి, ఇది 169 రూపీస్. తర్వాత ఈ యొక్క కాపర్ టాప్ బాటమ్ది 239 రూపీస్ ఉంది కదా, ఇక్కడ చూద్దాం దీనిపైన ఎంత ఉందో. ఇదిగో దీనిపైన కూడా మనకి 239 రూపీస్ ఉంది. మూత మాత్రం 39 రూపీస్ ఉంటే మనకి 79 ఉంటే 39 రూపీస్కి ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఇది 263 రూపీస్ ఉంది. ఇదిగో దీన్ని కూడా 263 రూపీస్కి వేశారు. ఆగు నాన్న ఒక నిమిషం ఆగు.
దానిపైన మూత మాత్రం 49 రూపీస్కి వచ్చింది.
బెస్ట్.
ఇదిగోండి, ఇవి రెండేమో మనకి కాపర్ బాటమ్ కదా. తర్వాత అసలు నేను ఇలా డబల్ బేస్డా దీన్ని త్రీ లేయర్ ఏమో సంథింగ్ అంటారు.
ఎలక్ట్రికల్.
ఇలా హెవీగా ఉండేది కావాలనేసి అసలు ఇప్పుడు నా దగ్గర ఉందన్నమాట హెవీగా ఉండేది, అది చాలా పెద్దగా ఉంది. అందుకోసమని ఇంకో చిన్నది తెచ్చుకుందాము, హాఫ్ కేజీ వెజిటేబుల్స్ చేసుకుంటే అంత పెద్దగా ఎందుకులే అనిపించింది, అందుకోసమే తీసుకున్నాను. కానీ అది ఉన్నంత వెయిట్ లేదేమో అనిపించింది, కానీ పెద్దగా ఉంది కాబట్టి వెయిట్ ఎక్కువ ఉన్నట్టుంది, తీసేయాలి తీసేయాలని మస్తు సార్లు ఆలోచించాను. ఇదిగోండి ఇదన్నమాట, ఇదిగోండి ఇదన్నమాట. ఇది అప్పుడు మనకి, ఇది పాతది.
ఇది కాదు కొత్తది.
ఇది అప్పుడు నాకు వచ్చేసి నేను తీసుకున్న బ్రాండ్ వచ్చేసి ఆర్ఎం బ్రాండ్ వాళ్ళది తీసుకున్నాను. కానీ మస్తు హెవీగా ఉంది, సూపర్ ఉంది తెలుసా. దీంట్లో ఏ వెజిటేబుల్ చేసినా చుక్క నీళ్ళు వేయకుండా తక్కువ ఆయిల్లో కూడా మంచిగా కుక్ అయిపోతుంది. చాలా బాగా నచ్చింది నాకు. అందుకనే <clears throat> ఇదిగోండి ఇక్కడ మనకి వచ్చింది కదా, సేమ్ అలానే ఉండాలనేసి తీసుకున్నాను. ఫస్ట్ వద్దా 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 అని మస్తు సార్లు ఆలోచించి మా ఆయన సర్లే ఒకటే కదా తీసుకుంటే ఏముంది నీకు తెలుస్తుంది కదా అన్నాడు. తీసేయాలి తీసేయాలనుకున్నాక లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి 419 రూపీస్ ఉంది. ఎంత వచ్చిందో చూద్దాం ఆగండి. బిల్ ఏదమ్మా, బిల్ బిల్ బిల్లే.
ఏంది బిల్లా?
ఇది మనకి 419 ఉంది కదా, ఎంత వచ్చింది? 419కి వచ్చింది. ఇంకోటి 419కి వచ్చింది. మెల్లే నాన్న. ఇదిగోండి దాని యొక్క కవర్ 89 రూపీస్ ఉంది కదా. పైన ఉండేటువంటి మూతలు మాత్రం తక్కువకి వచ్చినట్టున్నాయి. 179 ఉంటే మనకి 89 రూపీస్కి వచ్చింది. ఇదిగోండి ఇది మరొక బ్రాండు. ఇదైతే మస్తు సాలిడ్గా ఉన్నాయి తెలుసా. ఇంకోటి మస్తు సాలిడ్ అంటేనే మస్తు సాలిడ్గా ఉన్నాయి. యాక్చువల్లీ ఇలాంటివి మా ఆయన 3 తీసుకోమన్నారు అనమాట. నిజం అసలు తీసుకున్నా అయిపోయేదేమో. మూడింటికి కలిపి 3500 ఏమో ఉంది. కానీ ఒక్కసారి కొనుక్కున్నామంటే మనకి లైఫ్ పీరియడ్ మొత్తం.
ఒక్కటేమో 1135 rupees. ఇట్లా మోస్తుంటే తెలుస్తుంది వెయిట్. దీని బాడీ బిల్డింగ్
మెల్లి మెల్లి కింద పెట్టు.
ఇక్కడ ఇట్లుంది కానీ లోపల తక్కువ ఉంది.
ఇదిగోండి లోపు అది మందం ఎక్కువ ఉంది నాన్న, ఇక్కడ పెట్టిన నేను చెప్తాను.
అంటే ఇగో ఇక్కడ నుంచి మందం ఉంది, ఇక్కడ నుంచి మందం పెట్టాను.
ఇది అక్కడ నేను చూపిస్తే ఇది ఎంత గేజ్ ఎంత ఉంది అనేది. ఇదిగోండి ఇక్కడ మనకి చూస్తే తెలుస్తుంది చూడండి. అసలు ఇంకా తీసుకున్నా అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ చూడండి దీని యొక్క గేజ్ ఎంత లావుగా ఉందో. ఇక్కడ చూడు, నీ సరిగ్గా ఉంటుంది చూడు. ఈ యొక్క మందం, ఇవి మందం తక్కువగా ఉంటుంది, ఇక్కడ మందం ఎక్కువగా ఉంది చూసావా. ఇది యాక్చువల్గా మనకి కంపెనీ ఇవన్నమాట. ఇది వచ్చేసి ఇదిగోండి ఈ కంపెనీ. అదే కంపెనీ ప్రైస్ వచ్చేసి మనకి
శానిటరీ
ట్రైప్లే టాప్ అనమాట. ట్రైప్లే కుక్వేర్ అనమాట. ఏంటంటే అనుకో ట్రైప్లే అనమాట. ఇది కూడా ట్రైప్లేనే, అంటే మనకి 3 లేయర్స్ వస్తుంది అనమాట ట్రైప్లేలో. అయితే మనకి యాక్చువల్ దీని ప్రైస్ మనకి 3335 రూపీసు.
కానీ మనకు వచ్చింది 1135 రూపీస్కి అనమాట. చాలా హెవీ సాలిడ్గా ఉంది. ఆ మూత చూపినాను.
గైస్, మీకు అర్థం కావాలంటే ఇది తీసుకోండి.
ఇదిగోండి, ఈ మూత కూడా సేమ్ వాళ్ళ బ్రాండ్ ఇదే.
మన మూతనే మన అద్దం.
ఇదిగోండి.
అనుకో.
మూత, దీని మీద మూత అయిపోయి ఒకసారి. ఇప్పుడు అనిపిస్తుంది, ఇంకో 2000 పెడితే ఇంకో రెండు వస్తుండే కదా, ఇంకో 2200 అట్లా పెడితే అని. అంతే, అప్పుడప్పుడు అవసరమా అనిపిస్తుంది. తెచ్చుకున్నాక మళ్ళీ అయ్యో తెచ్చుకుంటే అయిపోయేదేమో అనిపిస్తుంది. అట్లా మూడు తెచ్చుకుంటే మూడిట్లలో మూడు మంచి దాంట్లో కర్రీ చేసుకుని ఏదైనా ఫంక్షన్స్ టైంలో కాదు, సెల్ఫ్లో బోర్లు ఇచ్చినవి ఉంటాయి అదెందుకు ఇడికి ఆన పెట్టేసేపు. మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు కర్రీస్ దాంట్లో చేసుకోవచ్చు, దాంట్లోనే సర్వ్ చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది. మూత కూడా చాలా సాలిడ్గా ఉంది తెలుసా, మస్తుంది. ఇంకోటి అప్పుడు తెచ్చుకున్నప్పుడు నాకు తెలిసి 1100 1200కి తెచ్చుకున్నానేమో అనుకుంటున్నాను, లేదంటే 1500, అంతకుమించి అయితే ఎక్కువ ఏం పడలేదు. ఇదిగోండి, ఇది ఒక సైజు. మమ్మీ ఒక చేతి లేవగులేస్తులు.
ఏం లేపాలా?
అది బాగా పెద్దగా ఉంది. ఇది ఇంకొక సైజు, ఇది ఇంకొక సైజు, ఇది ఇంకొక సైజు. 3, 4, 5 సైజులు, 5 గిన్నెలు వచ్చినాయి. ఇంకో 5-6 గిన్నెలు కొనుక్కున్నాం అనుకోండి, ఫుల్ ఫ్లెజ్డ్గా హ్యాపీ. పెట్టేసి కింద.
ఏ కాదు, అన్ని సైజ్ వైజ్ ఇట్లా పెట్టేద్దామని ఇట్లా ఓపెన్ చేయగానే కనిపిస్తుంది.
అవసరం లేదు చిన్న, అట్లే పెట్టాలి, అట్లే పెట్టాలి. అక్కీమా ఇట్లా మధ్యలోకి పెడితేనే బాగుంటుంది నాన్న, వాటి ఇటు పడిపోతాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్గా అయితే మనం కొనుక్కున్నటువంటి కొంచెం వెనక కొంచెం ముందుకు చేద్దాం దగ్గరికి.
బ్రిడ్జ్ టవర్, సారీ, మన టవర్ ఇది, మన టవర్కి వెపన్స్.
ఇదిగోండి, మొత్తానికైతే 1 2 3 4 5 గిన్నెలు స్టీల్ వచ్చాయి మనకి. ఇత్తడి గిన్నెలన్నీ 3 4 ఇత్తడి గిన్నెలు ఉన్నాయి. మస్తు సామాన్. ఇంకొకటి ఇట్లాంటి సెట్ తెచ్చుకున్నాం అనుకోండి మస్తు తెలుసా.
ఇది చూడు, ఆల్మోస్ట్ నా హైట్ ఉంది.
చూసారా, మనం ఏంటంటే అల్యూమినియం మానేసేయాలంటున్నారు కదా, ఆ ఉద్దేశంతో స్టీల్ ఒకటి ఒకటి స్టీల్ తెచ్చుకుందాంలే అన్న ఉద్దేశంతో తెచ్చుకున్నాం. మనకి ఇంట్లో వస్తువులు తెచ్చుకుంటే అవి వేస్ట్గా పాడేవి ఏం లేవు కదా, ఇంట్లో రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటాము. అవసరం లేని వస్తువులను అవాయిడ్ చేస్తూ ఇలా ఆరోగ్యానికి మంచిగా ఉండేటువంటివి ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తూ, అల్యూమినియంని అవాయిడ్ చేస్తూ, నాన్ స్టిక్ని అవాయిడ్ చేస్తున్నాం అనుకోండి. అది కొంచెం దోశ ప్యాన్ అయితే బాగా నచ్చింది మా వాడికి.
అద్దం. అద్దం.
అద్దం అద్దం బాగుందబ్బా.